దక్షిణ కొరియా ప్రస్తుతం రాజకీయ సంక్షోభంలో చిక్కుకుంది. అధ్యక్షుడు యోల్ను అరెస్టు చేయాలంటూ సియోల్లో భారీ ఎత్తున ప్రదర్శనలు జరిగాయి. కాగా యోల్కు అనుకూలంగా మరికొంతమంది పోటీ ప్రదర్శనలు నిర్వహించారు.
దక్షిణ కొరియా రాజకీయాలు వేడెక్కాయి. సస్పెన్షన్కు గురైన దక్షిణ కొరియా అధ్యక్షుడు యూన్ సుక్ యోల్ను అరెస్టు చేయాలంటూ ఆయన వ్యతిరేకులు సియోల్ను ముట్టడించారు. దక్షిణ కొరియాలో కొంతకాలంగా ఉద్రిక్తత నెలకొంది. దీనికి కారణం యూన్ సుక్ యోల్నే. కొన్ని రోజుల కిందట దక్షిణ కొరియాలో ఆయన మార్టర్లా విధించారు. దీంతో దక్షిణ కొరియా రాజకీయంగా సంక్షోభంలోకి వెళ్ళింది. ఈ నేపథ్యంలో యూన్ సుక్ యోల్కు వ్యతిరేకంగా ప్రతిపక్షాలు పార్లమెంట్లో ఆయనపై అభిశంసన తీర్మానం ప్రవేశపెట్టాయి. దీంతో ఆయన తన అధ్యక్ష అధికారాలను, విధులను హండక్సూకి అప్పగించారు. కాగా తీర్మాన ప్రతులను రాజ్యాంగ న్యాయస్థానానికి పార్లమెంటు పంపింది. యూన్ సుక్ యోల్ను తప్పించాలా లేక కొనసాగించాలనే అంశంపై దక్షిణ కొరియా కోర్టు నూట ఎనభై రోజుల్లోగా తేలుస్తుంది. ఈ క్రమంలో ఆయనను అరెస్టు చేయడానికి దర్యాప్తు అధికారులు కోర్టును ఆశ్రయించారు. దీంతో ఆయనను అరెస్టు చేయడానికి న్యాయస్థానం అంగీకరించింది. దీంతో యోల్ను అరెస్టు చేయడానికి ఈ నెల పదో తేదీన దర్యాప్తు అధికారులు ప్రయత్నించారు. అయితే అధ్యక్షుడి భద్రతా సిబ్బంది వారిని అడ్డుకున్నారు. దీంతో కొన్ని గంటల పాటు సియోల్లో ప్రతిష్టాపన నెలకొంది. చివరికి యోల్ను అరెస్టు చేయకుండానే దర్యాప్తు అధికారులు వెనుదిరిగారు.
అయితే యూన్ సుక్ యోల్ అరెస్టుకు మరోసారి దక్షిణ కొరియా న్యాయస్థానం ఇటీవల మరోసారి వారెంట్ జారీ చేసింది. ఆయనను అదుపులోకి తీసుకోవడానికి ప్రయత్నాలు కొనసాగుతున్నాయన్నారు దర్యాప్తు అధికారులు. యోల్ను అరెస్టు చేసేంత వరకు వెనుదిరిగేది లేదని తెగేసి చెప్పారు ఆయన వ్యతిరేకులు. కాగా యోల్ అరెస్ట్ అయితే అధికారంలో ఉండి అరెస్ట్ అయిన తొలి దక్షిణ కొరియా అధ్యక్షుడు ఆయనే అవుతారు. ఇదిలా ఉంటే యూన్ సుక్ యోల్ను అరెస్టు చేయరాదంటూ ఆయన అభిమానులు కూడా సియోల్ నగరానికి చేరుకున్నారు. వీరు యూన్ సుక్ యోల్కు మద్దతు పలికారు. ఎటువంటి పరిస్థితుల్లోనూ యూన్ సుక్ యోల్ను అరెస్టు చేయరాదంటూ భారీ ఎత్తున ప్రదర్శనలు ఇచ్చారు. యోల్కు అనుకూలంగా పెద్ద ఎత్తున ప్లకార్డులు ప్రదర్శించారు. యూన్ సుక్ యోల్ ప్రజలతో ఎన్నికైన దేశాధ్యక్షుడన్నారు ఆయన అభిమానులు. ప్రపంచపటంపై దక్షిణ కొరియాకు యోల్ ప్రాతినిధ్యం వహిస్తున్నారన్నారు. ఆయనను రక్షించుకోవడం తమ బాధ్యత అన్నారు యోల్ అభిమానులు. యోల్ను కాపాడుకోవడం అంటే దక్షిణ కొరియాను కాపాడుకోవడమే అన్నారు ఆయన అభిమానులు. అయితే అరెస్టు నుంచి యోల్ తప్పించుకోవడం సాధ్యం కాదంటున్నారు రాజకీయ విశ్లేషకులు. యోల్పై తీవ్రమైన అభియోగాలు ఉన్నాయన్నారు. న్యాయస్థానంలో ఆయనపై వచ్చిన అభియోగాలు నిరూపితమైతే యోల్కు జైలు శిక్ష పడవచ్చు. అంతేకాదు మరణశిక్ష కూడా కోర్టు విధించవచ్చు అంటున్నారు న్యాయ నిపుణులు. మొత్తం మీద యోల్ విధించిన మార్టన్లా దక్షిణ కొరియా రాజకీయాల్లో ప్రకంపనలు సృష్టిస్తుంది.
ఇవి India and Beyond ప్రధాన అంశాలు. మరో ఎపిసోడ్లో మరికొన్ని వార్తలతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి Swatantra TV.